హాయ్ ఫ్రెండ్స్, అటు బీఆర్ఎస్ ఇటు టీడీపీ, అసలు ఆ కల సాధ్యమవుతుందా? గతంలో బీఆర్ఎస్ కూడా ఇదే అంచనా వేసుకుంది. టీఆర్ఎస్ ని బీఆర్ఎస్ గా మార్చిన తర్వాత పొరుగు రాష్ట్రం ఏపీలో కూడా కొన్ని రోజుల పాటు గులాబీ జెండా రెపరెపలాడింది. కొత్తగా రిక్రూట్ అయిన ఏపీ బీఆర్ఎస్ నేతలు హడావుడి చేశారు. అన్ని అనుకున్నట్లు జరిగితే లోక్సభ ఎన్నికల నాటికి మహారాష్ట్ర, ఏపీలో కూడా తన ప్రభావం చూపాలనుకున్నారు బీఆర్ఎస్ నేతలు. కానీ తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో పరాజయం తర్వాత ఆ ఉత్సాహం తగ్గిపోయింది. ఏపీలోనే కాదు, మహారాష్ట్రలో కూడా పార్టీ ఖాళీ అవుతోంది. ఆయా రాష్ట్రాల్లో కొత్తగా బీఆర్ఎస్ లో చేరిన నేతలంతా ఎక్కడి వారక్కడ సర్దుకున్నారు. ఇప్పుడు అదే ఆలోచన చేస్తున్న టీడీపీకి ఎలాంటి రిజల్ట్స్ వస్తుందో చూడాలి. టీడీపీ తెలంగాణలో కూడా పాగా వేస్తుందని చెప్పుకున్నాం. ఏపీలో కూటమి విజయం తర్వాత తెలంగాణ రాజకీయాలపై చంద్రబాబు ఫోకస్ పెట్టారని చెప్పి అక్కడ కూడా పార్టీని బలోపేతం చేయాలని చెప్పి అనుకుంటున్నారు. ఖాళీగా ఉన్న తెలంగాణ తెలుగుదేశం పార్టీ అధ్యక్ష పదవిని యువనేతకు అప్పగించి అక్కడ పార్టీకి జవసత్వాలు తేవాలని చెప్పి ఆలోచనలో ఉన్నారట చంద్రబాబు నాయుడు. ఈ వార్తలు టీటీడీపీ నేతలకు చాలా సంతోషం కలిగించినాయి. తెలంగాణలో పూర్తిగా జీరో అయినటువంటి ఆ పార్టీ ఇప్పుడు కొత్తగా ఉనికి చాటుకుంటుందా అనేది వేచి చూడాలి. తెలంగాణలో టీడీపీని మరీ తీసి పారేయాల్సిన పరిస్థితి కాదు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణ ఎన్నికల్లో ఉనికి చాటుకున్న టీడీపీ రెండు వేల ఇరవై మూడు నాటికి పూర్తిగా చేతులెత్తేసింది. పరోక్షంగా కాంగ్రెస్కి సహకరించేందుకు చంద్రబాబు వ్యూహరచన చేశారని చెప్పి అప్పుడు ప్రచారం కూడా జరిగింది. ఇప్పుడు ఏపీలో ఫుల్ మెజారిటీ వచ్చేసరికి చంద్రబాబు తెలంగాణపై కూడా దృష్టి సారించారు. బీఆర్ఎస్ స్థానాన్ని భర్తీ చేసేందుకు బాబు వస్తున్నారంటూ మరికొందరు అనుకుంటున్నారు. మరి వీటిలో ఏది నిజమో ఇంకా తెలియరాలేదు, వేచి చూడాల్సిన అవసరం ఉంది. Thank you so much friends. Beeram టీవీని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share, subscribe Beeram T V.